ఈరోజు బొబ్బట్లు చేస్తున్నానండి నేను. ఇదిగోండి బొబ్బట్లు అయితే చేశాను. బొబ్బట్లు వీడియో పెడతాను, ఫుల్ గా స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్ కొలతలతోటి స్వీట్ షాప్ లో ఉన్నట్టుగా ఉంటాయి బొబ్బట్లు, చాలా చాలా టేస్ట్ గా ఉంటాయి. నేతి బొబ్బట్లు అండి, చాలా సింపుల్ గా చేశాను. వీడియో స్కిప్ చేయ
బొబ్బట్లు అయితే పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తాను. ప్లీజ్ మీరు అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనండి. ఇప్పుడు బొబ్బట్లు అని చెప్పే కదా, ఇదిగోండి దీంతో నేను దీంతో రెండు కప్పులు పోసాను పచ్చిపప్పు. ఇప్పుడు కొంచెం తగ్గించి తీసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగోండి కప్పు, ఇదిగోండి అరకప్పు, కప్పున్నర వేసాను పచ్చిపప్పు. అంటే కప్పు పచ్చిపప్పు అయితే కప్పున్నర అయితే నానేసరికి నానబెట్టుకొని రెండు గంటలు అవుతుంది కదండి. ఇంక ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసుకుందాం, మెత్తగా ఉడికించుకుందాం ఈ పచ్చిపప్పుని అయితే ముందుగా మనం. ఓకేనండి. ఇప్పుడు మనం నెయ్యి, ఇదిగోండి అరకే నేను నెయ్యి ఇంట్లో ఉన్న నెయ్యి అది కాగబెట్టి తీసుకున్నాను. డబ్బాలో నెయ్యి సాలదని మళ్ళీ పోసాను. మొత్తం మనకి ఈ కప్పుతో కప్పు పట్టిద్ది నెయ్యి. ఈ కప్పుతో దగ్గర దగ్గరగా కప్పు నెయ్యి పట్టిద్ది. ఇది తడిగా ఉందని ఈ కప్పుతో తీసుకున్నాను. అదేమో మమ్మూలు ఇంట్లో ఉన్న నెయ్యి, ఇదేమో నేను కొనుక్కొచ్చిన నెయ్యి, రెండు కలిపి తీసుకున్నా. అచ్చం నెయ్యేనండి ఇది, కాచిన నెయ్యి. ఇదిగోండి మైదా, మైదాతోటే చేస్తున్నానండి నేను. మైదా ఇదిగోండి కప్పుతో కప్పు తీసుకుంటున్నాను. ఇదే కప్పుతో కప్పు తీసుకున్నా పచ్చిపప్పు. నానేసరికి కప్పున్నర లెక్క వస్తాయి కాబట్టి కప్పున్నర వేసాను అనమాట. ఇది సరిపోయిద్దండి మనకి, ఇంకా ఇంకెంతకన్నా ఎక్కువ పట్టదు పిండి. ఒక్క స్పూన్ ఉప్పు వేస్తండి, ఎక్కువ ఇట్లా ఒక్క స్పూన్ ఉప్పు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది, లేదంటే లేదనమాట. ఈ మైదా ఉంది కదా, ఇప్పుడు మనం కొంచెం కొంచెం నీళ్లు పోసుకుందామండి. ఇది ఇందులో కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని కొద్దిగా లూజుగా కలుపుకోవాలి పిండి, టైట్గా కలుపుకోకూడదండి. చపాతీ పిండిలాగా కాకుండా కొంచెం లూజుగా కలుపుకుంటే మనకి ఏంటంటే బొబ్బట్టు బాగా వచ్చింది అనమాట. ఈ మాత్రం లూజ్ అనేది మనకి ఉండాలి మైదా. ఈ మాత్రం లూజ్ ఉంటేనే మనకి ఇదిగోండి చూడండి ఈ లూజ్ ఉండాలి. ఇప్పుడు ఈ నెయ్యి ఉంది కదండి, మనం కప్పు నెయ్యి తీసుకున్నాం కదా, దీంట్లో కనీసం ఒక ఐదు ఆరు స్పూన్లు దాకా వేసుకోవాలి నెయ్యి. ఇదిగోండి ఇంత అంత పట్టిద్ది, ఒక ఏడు ఎనిమిది స్పూన్లు నెయ్యి తీసుకున్నాను నేను. నాకు నూనెనే వస్తుందండి, నెయ్యి అని రావట్లేదు అసలు ఎన్నిసార్లు అన్నా కానీ నాకు అలవాటు అయిపోయింది నూనె నూనె అని. ఇది నెయ్యి అయితే ఇట్లా తేలుతానే ఉండిద్ది. ఇప్పుడు ఇదిగోండి ఇట్లాగా స్టిక్కీ స్టిక్కీగా కరుచుకుంటూ ఉండిద్ది, మనకేం పర్లేదు. దీన్ని ఇదో పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఇది ఒక రెండు మూడు గంటల సేపు నానాలి. ఇది వెంటనే కాదు, ఒక రెండు మూడు గంటలన్నా నానాలి, ఓకేనా? ఇది ఓకే అండి. పచ్చిపప్పు ఉడకబెట్టుకున్నాం కదా బొబ్బట్లకి మనం, అయితే శుభ్రంగా ఉడికింది పప్పు. ఈ పచ్చిపప్పు శుభ్రంగా వడేసుకుందాం మనం. శుభ్రంగా వడేయండి. పప్పు అయితే ఒడిసింది. ఇది మిక్సీ వేసుకొచ్చుకుందాం మనం, మెత్తగా పేస్ట్ లాగా వేసుకొచ్చుకుందాము, ఓకేనా? ఓకేనండి. పొయ్యి ముట్టించుకుని ఒక గిన్నె పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇదిగోండి పప్పు అయితే మిక్సీ వేసుకొచ్చుకున్నాను. ఇందాక నేను ఈ కప్పుతోటి కప్పే తీసుకుంది పచ్చిపప్పు, అదే కప్పుతోటి కప్పు బెల్లం తీసుకుంటున్నానండి.
చూస్తున్నారు కదా. ఓకే అండి, ఇదిగో పప్పులో బెల్ల బెల్లంలో పప్పు కూడా వేస్తుండే నేను. ఇంకా నీళ్ళు వేయకూడదు ఇందులో. నీళ్ళు లేకుండా మనం ఈ పప్పు అయితే శుభ్రంగా చిన్న సన్న మంట మీద కొద్దిగా నీరు వచ్చేంత వరకు సన్న మంట మీద కలుపుకోవాలి. తర్వాత నీరు వచ్చాక అది గట్టి పడిపోయేంత కలుపుకోవాలి. ఇదిగోండి, బెల్లం పప్పు రెండు వేసి ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. నీళ్ళు అనేది వేయకూడదు మనం. నీళ్ళు లేకుండా వచ్చేసిద్ది, లూజ్ అదే వచ్చిద్ది, ఏం పర్లేదు. ఇప్పుడు టైట్గా ఉండ తర్వాత లూజ్ వచ్చిద్ది అదే. ఇదిగోండి, బెల్లం అంతా కరగాలి పప్పు. చూస్తున్నారు కదండి, చాలా వరకు బెల్లం అంతా కరిగిపోయి పప్పు కూడా దగ్గర దగ్గరగా టైట్ అయిపోయింది మనకి. ఇంకొంచెం టైట్ అవ్వాలండి. చూస్తున్నారు కదా, అలా అనుకున్నాము. ఇంకా ఆపేస్తున్నా పొయ్యి అయితే, ఆపేసానండి పొయ్యి అయితే. ఇంకా ఇది ఫ్యాన్ కింద పెట్టేస్తాను పొయ్యి కొద్దిసేపు, ఓకేనా అండి. గిన్నెలో పప్పు అంతా తీసి ఒక పళ్ళెంలో అయితే వేసుకున్నాను నేను, తొందరగా ఆరిద్దని. ఆరిద్ది మనకి కొంచెం గట్టి కూడా పడిద్ది అని చెప్పి ఇట్లా వేసుకొని పలిచగా అనుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదిగోండి, ఇలా చిన్న చిన్న ముద్దలుగా మొత్తం పిండి మొత్తం ఇలా ముద్దలుగా చేసేసుకోండి. ఉన్న పిండి మొత్తం ఎన్ని ముద్దలు ఇదిగోండి మొత్తం ముద్దలు చేసేసాను. ఓకేనండి, చూస్తున్నారు కదా, మనం ఇప్పుడు మూడు గంటల సేపు అవుతుంది ఇది నానబెట్టుకొని. నూనె అంటే నూనె అదే నెయ్యి అంతా పైకి తేలింది చూసారా, తేలినా ఏమవ్వదు మనకి. ఇప్పుడు ఇది మళ్ళీ బాగా మనం కిందకి పైకి పైకి కిందకి బాగా మదాయించేసుకోవాలి. ఇది కలుపుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు ఇప్పుడు మనం ఆ ముద్దకు సరిపడా ముద్ద తీసుకుంటున్నానండి. ఇదిగో చూడండి, ఆ ముద్ద సరిపడా ఇదిగో చిన్న ముద్ద ఒకటి తీసుకున్నాను. ఆ ముద్ద ఎంత ఉందో అంత ముద్ద ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు నేను ఇదిగోండి, ఇది oil cover, palm oil cover అండి. ఈ ఆయిల్ కవర్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు ఇంట్లో ఏదైనా పాలిథిన్ కవర్ ఉంటే అదైనా తీసుకోండి. నేనైతే ఆయిల్ కవర్ తీసుకున్నాను. ఆయిల్ కవర్ తీసుకొని ఇదిగో ఇందులో ఈ ముద్ద అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇదిగోండి ఇవన్నీ ఇట్లాగా పైకి అనేది ఇట్లా లాగేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా లాగేసుకున్నాక ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే తీసేయండి. ఇదిగోండి తీసేసి ఇదిగోండి చిన్నగా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం నెయ్యి చేతికి రాసుకొని ఇదిగోండి నేను ఇందాక గిన్నెలో నెయ్యి పోసి పెట్టుకున్నా కదా, ఇదిగోండి ఆ నెయ్యి చేతికి రాసుకొని ఇట్లా పల్చంగా స్ప్రెడ్ చేసేసుకోండి, చాలా పల్చగా. ఈ లోపల మనం అట్ల పిండం పెట్టుకుందాం అండి పొయ్యి మీద. ఓకేనండి, ఈ లోపల అట్ల పిండం పొయ్యి మీద పెట్టాను. అట్ల పిండం వేడెక్కుతా ఉంటది పెంక. ఈ లోపల ఇదిగోండి మనం ఇది పల్చగా ఇదిగోండి మనకి ఎంత వీలైతే అంత వీలైనంత పల్చగా చేసుకుందాం. అప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. మౌనంగా తీసుకున్నానండి నేను, పెద్దవి కావాలన్నా చేసుకోవచ్చు మనము. ఇదిగోండి శుభ్రంగా అట్ల పిండం అట్ల పెంక అనేది ఏడెక్కిందండి. కొంచెం నెయ్యి వేస్తండి. ఇదిగోండి కొద్దిగా నెయ్యి వేస్తండి. నేతితో కాల్చుకుంటేనే బొబ్బట్లు టేస్ట్ బాగుంటాయండి. ఇదిగోండి వేసా కదా. ఇప్పుడు ఇదిగోండి పేపర్ పేపర్ ఇలా తీసేసుకొని పేపర్ పేపర్ పెంకు మీద తిప్పేస్తుంది చూడండి. ఇదిగోండి ఇట్లా నిదానంగా ఇట్లా తీసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అట్లాగా చూసారు కదా. ఇంక ఇప్పుడు ఇది ఓకేనండి. ఇది చూస్తున్నారు కదా, నెయ్యి వేసాం కదా మనం, రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. కొంచెం నిదానంగా కాల్చుకుందాం అండి బొబ్బట్టు, అప్పుడే మనకి ఆ టేస్ట్ చాలా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, వెనక వైపు ముందు వైపు తిప్పేసుకుంటా కాలను కల్లి స్ప్రే స్ప్రెడ్ చేసుకుంటా కాల్చుకోవాలి. కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకొని. బా నేతి స్మెల్ మామూలుగా రావట్లేదండి, కాలుస్తుంటేనే స్మెల్ మంచిగా వస్తుంది. ఇంకోండి కాలిన బొబ్బట్టు తీసి పక్కన పెట్టేస్తున్నా. కాలింది బొబ్బట్టు మళ్ళీ ఇంకోటి చేసుకుందాం మనం. ఇదిగోండి మళ్ళీ పిండి సేమ్ ఇలానే తీసుకొని, ఇదిగోండి పిండి ఇలా తీసుకొని ఈసారి ఒకరు పెద్దది తీసుకున్నాను. ముద్ద కూడా ఈసారి పెద్ద ముద్ద పెట్టేసి దీని లోపలికి ఇదనేది ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి చుట్టూరు ఇట్లాగా చేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండి అనేది తీసేసుకోవాలి. ఇదిగోండి తీసేసి దీని మీద పెట్టాను కదా. ఇప్పుడు నెయ్యి నెయ్యి చేతికి రాసుకుంటూ ఇది వెడల్పుగా చేసేసుకోవాలి. ఇట్లా వేసేస్తాను, వేసి అదిగోండి చూసారు. ఓకేనండి, ఇటువైపు ఒక అప్ప ఒకటి నొక్కుకుంటానే ఇటువైపు ఇదిగోండి ఓ బొబ్బట్టు కాలుస్తున్నాను. సగం ముక్క కూడా తింటున్నానండి. పూర్తిగా అయిపోయేదాకా ఉండలేక తినేసానండి ఓ బొబ్బట్టు అయితే. చాలా చాలా బాగుంది. సరే కలర్ కూడా మంచిగా వచ్చింది మనకు బొబ్బట్లు అయితే. ఇంకా ఉండేయండి, కొంచెం ఉండే చేయాల్సినవి, అవి కూడా చేశాక మొత్తము చూపిస్తాను మీకు. ఓకేనా? ఇదిగోండి. ఓకే అండి, ఇది కూడా కాలిపోయింది మనకైతే. ఇదిగోండి చూస్తున్నారు కదా బొబ్బట్లు అయితే. బా చూస్తారు కదా బొబ్బట్లు అయితే ఎంత బాగా వచ్చినాయి అనమాట. చాలా చాలా బాగా వచ్చినాయి బొబ్బట్లు. నేను చెప్పిన కొలతలతోటి కరెక్ట్ గా చేసుకుంటే స్వీట్ షాప్ స్టైల్లో బొబ్బట్లు వస్తాయి. చాలా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా అదిరిపోయినాయి. నేను రెండు తినేసాను ఆల్రెడీ. చాలా చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇంట్లో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ట్రై చేయండి మీరు కూడా. Thank you so much.